హరే కృష్ణ. ఈరోజు మన స్పెషల్ రెసిపీ వచ్చేసి స్విస్ రోల్స్ అండి. చూసారు ఎంత బాగున్నాయో, చాలా టేస్ట్గా ఉంటాయండి. చూడటానికి అందంగా ఉంటాయి కదండి, తింటే టేస్ట్గా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి, ఒకసారి టేస్ట్ చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్లో తెలియజేయండి. అయితే రెసిపీలోకి వచ్చేద్దామా? ఒక కప్పు పెరుగు తీసుకోవాలండి. పెద్ద బౌల్ తీసుకుని పెరుగు బాగా బీట్ చేయాలండి. విస్పర్తో బీట్ చేస్తే సరిపోద్దండి, బీటర్ అవసరం లేదు. దాంట్లో అరకప్పు షుగర్ వేయాలండి. అది కూడా బాగా కలిసే వరకు కలపాలి. షుగర్ పౌడర్ వేయాలండి, షుగర్ కాదు. షుగర్ పౌడర్ వేసి బాగా బీట్ చేసి కలిసిన తర్వాత అందులో వంద గ్రాములు వెన్న వేయాలండి. మన ఇంట్లో చేసుకునే వెన్న సరిపోద్దండి, మనం బయట నుంచి తెచ్చుకోవసరం లేదు. మన ఇంట్లో చేసుకునే వెన్న వంద గ్రాములండి. వంద గ్రాములు వెన్న వేసుకుని బాగా బీట్ చేసుకోవాలి. అంతా మా బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలండి. కేకు మనకు స్మూత్గా రావాలంటే బాగా మనం బీట్ చేయడంలోనే ఉందండి. తర్వాత వన్ కప్ మైదా వేసుకోవాలండి. మీకు గోధుమ పిండి కావాలంటే గోధుమ పిండి కూడా వేసుకోవచ్చు. నేనైతే మైదా పిండి వేసానండి, రోల్ చేయడానికి బాగుంటుంది అనేసి. తర్వాత అది కూడా రోల్ బాగా బీట్ చేసుకున్న తర్వాత అందులో one by two cup spoon baking powder, one by four spoon baking soda, ఈ రెండు తీసుకుని కలుపుకోవాలండి. ఆ తర్వాత వన్ బై ఎయిట్ స్పూన్తో వెనీలా ఎసెన్స్ వేయాలండి. అంటే స్పూన్లన్నీనండి నెంబర్స్ కొలతలు ఉంటాయండి. స్పూన్లు మన మెజర్మెంట్ కప్స్ తీసుకుంటే అండి స్పూన్లు అందులో అన్నీ మనకి కొలతలు దాని మీద రాసే ఉంటుందండి. అలా మనం అలా వేసామనుకోండి కరెక్ట్గా వస్తుంది. మీరు కూడా అలా వేయండి. ఆ తర్వాత తయారైపోయిన తర్వాత బ్యాటర్ని కేక్ బేక్ బేసన్లో పోసేసుకుని స్టవ్ మీద పెట్టుకున్నానండి. థర్టీ మినిట్స్ ఉడకబెడితే రెడీ అయిపోయింది. ఉడికిపోయిన తర్వాత దాని మీద యాపిల్ జాము అప్లై చేసుకునండి. రోల్లా చుట్టుకుని దాన్ని పైన బీ పేపర్ బటర్ పేపర్ని చుట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఒక గంట ఉంచాలండి. ఆ గంట తర్వాత తీసుకుని బయటికి అప్పుడు దాన్ని చాకుతో కట్ చేసుకుని రోల్స్ లాగా కోసుకోవాలండి. ముక్కల కింద కోసుకోవాలి. తయారైపోతే చాలా ఈజీ అండి. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్లో తెలియజేయండి. హరే కృష్ణ.